Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇండియన్ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, navagraha ప్రభావం ప్రతిరోజు మానవుని పైన ఉంటుంది అని అంటూ ఉంటారు కదా, ఆ ప్రభావం వల్ల మనుషులకి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే అసలు ఏం చేయమంటారు గురుగారు?
సాధారణంగా ప్రతి ఒక్క గ్రహానికి ఒక అధిదేవత, ప్రత్యదేవత ఉంటారు. అలానే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వారాన్ని ఇవ్వడం జరిగింది. సూర్యగ్రహం ఆదివారం, చంద్రుడు సోమవారం, ఇలా ఉన్నాయి కదా.
అవును, సోమవారం.
ఇలా మనకు ఏడు వారాలు, అవునా? ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. అయితే ఒక్కొక్క గ్రహానికి ఒక అధిదేవత, ఒక ప్రత్యధిదేవత, అంటే ఒక ప్లస్ ఒక మైనస్.
మైనస్.
ఒకరు మంచి చేసేవాళ్ళు ఉంటారు, ఒకరు చెడు చేసేవాళ్ళు ఉంటారు.
అవును
ఇలా అయితే వీటి ప్రభావం మానవుని పైన ఖచ్చితంగా ఉంటుంది. కానీ ప్రతినిత్యము ఉంటుందా అంటే ప్రతినిత్యము ఉంటుందని చెప్పవచ్చు. కానీ ఒక రోజులో కొన్ని శుభ ఫలితాలు చూస్తాం, ఇంకొక రోజులో కొన్ని అశుభ ఫలితాలు చూస్తాం. అలానే ఒకే రోజులో శుభ అశుభ ఫలితాలు రెండు చూస్తాం.
అవును
చిన్న చిన్న ఇబ్బందులు, వాటి వల్ల మనకు పెద్ద సమస్యలేమి ఉండవు, కానీ చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి.
అవును, మన డైలీ లైఫ్లో చూస్తూనే ఉంటాం.
ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్తూ ఉంటాం, సడన్గా టైర్ పంచర్ అవుతుంది దారిలో, అర్థమైందా? లేదు ఇంకేదో పని మీద వెళ్తున్నాం, అప్పుడే ఇంపార్టెంట్ పని మీద మనం ఎక్కడికో వెళ్తున్నాం, ఇంటి దగ్గరికి చుట్టాలు వచ్చారంటారు, అర్థమైందా?
అంటే ఆ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా navagraha ప్రభావమేనా గురుగారు?
ఇది అధిదేవత, ప్రత్యధి దేవత, రెండు దేవతలు ఉంటాయి గ్రహానికి. డైరెక్ట్గా గ్రహం ప్రభావం ఇవ్వాల్సిన అవసరం లేదు, వీళ్ళిద్దరే ప్రధానం. వీళ్ళు ఎప్పుడైనా సరే కనబడరు, కానీ చిన్న చిన్నగా ఇబ్బందులు పెడుతుంటారు.
ఓకే.
అర్థమవుందా? ఇప్పుడు మీరు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, ఈరోజు నీకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, ఇబ్బంది ఏమి ఉండదు మీకు, కానీ టైర్ పంచరు అంటే ఒక గంట రెండు గంటలు ఆలస్యం. దానివల్ల ఏంటిది? తిట్లు చివాట్లు, ఈ రోజంతా బాగాలేదురా, తిట్లు చివాట్లు పడ్డది అని. ఇది ప్రత్యర్థి దేవత చేస్తుంది. కానీ అధిదేవత ఏం చేస్తుంది? సరే రెండు గంటలు ఆలస్యం వెళ్ళారు మీటింగ్కి, కానీ మీ ప్రజెంటేషన్ అద్భుతంగా ఇచ్చారు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది? అరే లేటుగా వచ్చి లేట్ జరిగింది, కానీ ప్రజెంటేషన్ మాత్రం బాగా ఇచ్చావు, well done, okay.
ప్లస్సే.
So late అయింది కాబట్టి నువ్వు ప్రజెంటేషన్ బాగా ఇచ్చావు కాబట్టి నువ్వు చేసిన తప్పును క్షమించా పో అని అంటారు. ఇది ప్రత్యర్థి దేవత. ఒకే రోజులో ప్లస్ మైనస్ ఇచ్చేటటువంటి ఉంటాయి అన్నమాట. ఈ ప్రభావాల నుంచి తగ్గిస్తూ కంప్లీట్ ఆ డే అంతా బాగా ఉండాలి అని అనుకుంటే ప్రతిరోజు ఇంట్లోంచి బయటికి వెళ్ళే ముందర ఒక్కసారి సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకొని ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటటువంటి ఈ శ్లోకాన్ని జపించుకోవాలి. ఇది ముఖ్యం. ఇక రెండవది, ఏ రోజైతే మనం ఇచ్చేసుకుంటున్నాం. అంటే ప్రతిరోజు ఏడు వారాలకు ఒక్కొక్క వారానికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు కదా. ఇప్పుడు ఆదివారం వచ్చింది, ఆదివారానికి అధిష్టాన దైవం ఎవరు? సూర్యనారాయణుడు. ఆయనకి ఇష్టమైనటువంటి వర్ణం ఏమిటి? ఎరుపు. అందుకని ఆదివారం రోజున ఎర్రని వస్త్రాలు ధరించాలి. మొత్తం ఒళ్ళంతా ఎర్రది అవసరం లేదు. ఆడవాళ్ళు అయితే ఎర్ర రవిక, మగవాళ్ళు అయితే రెడ్ టీ షర్ట్ కానీ రెడ్ షర్ట్ కానీ, లేదా అట్లీస్ట్ వాళ్ళ ఖర్చీఫ్ అయినా రెడ్గా ఉండేటట్టు ఏదైనా. సోమవారం చంద్రుడు వైట్ కలర్, మంగళవారం కుజుడు గ్రీన్ లేదా ఆరెంజ్, లైట్ రెడ్ ఇలా. బుధవారం, గురువారం ఒక్కొక్కటి గ్రీను, ఎల్లో, శనివారం బ్లాక్, ఇట్లా ఒక్కొక్క రోజు శుక్రుడు వైట్, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహం ఉంటుంది.
అవును,
కాబట్టి ఆ గ్రహానికి సంబంధించిన కలర్ ఏదైతే ఉందో ఆ కలర్కి సంబంధించినటువంటి వస్త్రాలను వాళ్ళు ధరించవచ్చు.
తప్పు.
అలా ధరించడం వల్ల ఈ ప్రత్యర్థి దేవత ఎవరైతే ఉంటారో దీని ప్రభావం తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది. మీరు ట్రై చేసి చూడండి కావాలంటే. ఆదివారం రోజున రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని మీరు ఒక మూడు ఆదివారాలు అట్లా ట్రై చేయండి. నాలుగో ఆదివారం నుంచి ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది, వాటి ప్రభావాలు తగ్గుతాయి. చిన్న చిన్నవి కొంచెం ఆ రోజు కలిసి వస్తూ ఉంటుంది. అలా ఇంట్లోంచే చిన్న చిన్నవి చేసుకోవచ్చు. నేను అంతకుముందు కూడా చెప్తూ ఉన్నాను, మానవుని వంద సంవత్సరాల జీవితంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్రహ ప్రభావాలు ఉంటాయి. కానీ కేవలం జీవితంలో ఇరవై ఐదు శాతం వరకు మాత్రమే వాటి ప్రభావాన్ని చూపిస్తాయి, పూర్తిగా ఉండవు. మానవుని సంచిత ప్రారబ్ధ కర్మల వల్లనే సుఖ దుఃఖములు అనుభవిస్తూ ఉంటారు. కానీ ఆ ప్రభావాలకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాలసర్పదోషం ఉన్నా, పితృదోషం ఉన్నా, కుజదోషం ఉన్నా, నవగ్రహాలు కాదు, మీకు ఎలాంటి సమస్యలున్నా ఒక్కసారి నన్ను సంప్రదిస్తే జీవితంలో మళ్ళీ వాట్ల వాట్ల పైన ఉన్న మీకున్న భయాన్ని నేను ఫస్ట్ క్లియర్ చేస్తా. ఎందుకంటే వాటికన్నా పెద్దవైనవి ఏవైతే ఉంటాయో అవి మనకు ప్రధానం. నవగ్రహాలు అనేవి చిన్న చిన్న దేవతలు, వీటికే బెంబేలెత్తిపోతుంటారు ఒక్కొక్కరు. వాటి ప్రభావము పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. వాటిని చక్కగా మనము సెట్ చేసుకోవచ్చు. అందుకని ఈ చిన్న చిన్న రెమెడీస్తోని మీరు ఇంట్లో పాటించినట్టయితే చక్కగా మీకు అన్నీ కూడా శుభాలు జరుగుతాయి.
తప్పకుండా గురువుగారు. navagraha ప్రభావం అసలు దేని వల్ల కలుగుతుంది, ఒకవేళ కలిగితే ఎలా క్లియర్ చేసుకోవాలి అని మా ప్రేక్షకులకి మాకు ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.